హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి Full Moon ఎనర్జీస్లో మీ మనసులో ఉన్న ఈ person ఆలోచనలు, అలానే వారి లైఫ్లో జరుగుతున్న సిట్యుయేషన్స్ ఏంటి, దీనికి సంబంధించి ఈరోజు రీడింగ్ అయితే ఉంటుంది. అంటే ఈ Full Moon ఎనర్జీస్లో మీకు ఒక ఎనర్జీస్ అయితే ఉంటుంది. అది లో ఎనర్జీ కావచ్చు, సమ్ ఏదైనా మిస్సింగ్ ఎనర్జీ కావచ్చు, కోపం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు. మీరు ఎలాగైనా ఎనర్జీస్ కనెక్ట్ అవుతారండి. మరి ఈ Full Moon ఎనర్జీస్లో ఈ person గురించి మీరు తెలుసుకోవాలంటే వీరి లైఫ్లో అసలు జరుగుతున్న సిట్యుయేషన్స్ గురించి తెలుసుకుంటారు. అలానే మీ విషయంలో ఏ విధంగా కనెక్ట్ అవ్వబోతున్నారు, యూనివర్స్ కూడా మీకు ఈ person తోటి బాండింగ్ స్ట్రాంగ్ అయ్యేలాగా రూన్స్ ఎనర్జీస్ కనెక్ట్ చేసి సిగల్ ఎనర్జీస్ రావడం కూడా జరిగిందండి. అంటే ఈ person తోటి మీరు ఒక లైఫ్ అనేది చూసారు అండ్ చూడాలనుకుంటున్నారు. మీరు జెన్యున్ పర్సన్ అండి. ట్రూ ఎమోషన్స్, ఫీలింగ్స్ మీలో ఉన్నాయి కాబట్టి ఈ person విషయంలో మీరు ఇప్పటికే సఫర్ అవుతున్నారు. మీ లైఫ్ని సాక్రిఫైస్ చేశారు. మీ మనసు తగ్గట్టే ఈ person ఆలోచనలు కూడా అసలు ఏ విధంగా ఉన్నాయి, ఈ person మీకు కరెక్టా కాదా, అండ్ ఈ person మీ విషయంలో రిగ్రెట్ ఫీల్ అవటం కానీ, అండ్ మీకు దూరంగా ఉండి ఈ person హ్యాపీగా ఉంటున్నారు అనుకుంటున్నారు కానీ మరి ఈ person లైఫ్లో అసలు ఏం జరుగుతుందో ఈ ఎనర్జీస్లో అయితే చూద్దాం. అలానే ఈ person తోటి మీకు బాండింగ్ అనేది ఎలా స్ట్రాంగ్ అవ్వబోతుందో రూన్ ఎనర్జీస్ ద్వారా మీకు ఒక క్లారిటీ రావటం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ అయితే ఇస్తానండి. ఇది వచ్చేసి జనరల్ రీడింగ్, కానీ ఇక్కడ ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్న పరంగానే తీస్తాము. మనం ఎప్పుడు రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ అనేది చెక్ చేస్తాం కదా. మరి ఈరోజు Full Moon ఎనర్జీస్ అయితే ఉన్నాయి. అంటే నిన్నే స్టార్ట్ అయినాయండి. ఈరోజు నైట్ 10:30 లోపు ఎనర్జీస్ అనేవి ఉంటాయి, Full Moon ఎనర్జీస్ అయితే ఉంటాయి. మరి ఈ person విషయంలో ఈరోజు మరి చూసే వ్యూవర్స్ మనసులో ఎవరైతే ఉన్నారో ఈ person గురించి మరి మీరు ఇచ్చే సమాధానాలు అన్నప్పుడు ఇక్కడ మీ person సంబంధించిన ఎనర్జీస్ కనెక్ట్ అవ్వటం, అసలు ఈ person లైఫ్లో జరుగుతున్న వాటికి మీకు ఒక క్లారిటీ రావటం, అండ్ ఈ person మీకు ఏ విధంగా కనెక్ట్ అవుతున్నారో దీనికి సంబంధించి ప్రతిదీ మీకు ఈరోజు ఈ వీడియోలో సమాధానాలు అయితే దొరుకుతాయండి. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. వర్క్ అవ్వటం అవ్వకపోవటం అది మీ చేతుల్లో ఉంది. ఇక్కడ మీ ఎనర్జీస్ కనెక్ట్ అవ్వాలి అండ్ ఈ ఎనర్జీస్ మీరు సూట్ అవ్వాలి. మీకు ఇక్కడ రూన్ ఎనర్జీస్ కూడా కనెక్ట్ చేసి సిగల్ ఎనర్జీస్ కూడా ఇవ్వటం అయితే జరుగుతుందండి. ఈ సిగల్ ఎనర్జీస్లు కూడా మీకు ఇక్కడ ఇంకా డీప్గా తీసి ఇవ్వటం అయితే జరిగింది. అంటే ఇక్కడ రాసులు వస్తాయి, అలానే లాస్ట్లో 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంటాయి. పిక్ చేసుకోవాలి, 1, 2, 3. మరి మీరు ఏదైతే పిక్ చేసుకుంటారో అందులోనే సమాధానం అయితే ఉంటుంది. అంటే ఇక్కడ రూన్స్ ఎనర్జీస్కి వచ్చిన సైకిల్ ఎనర్జీ అండ్ మీరు పిక్ చేసుకునే ఎనర్జీస్కి అక్కడ మీకు మీ person మీ విషయంలో యాక్షన్ అనేది ఏ విధంగా ఉండబోతుంది, ఈ బాండింగ్ అనేది ఎలా స్ట్రాంగ్ అవ్వబోతుందో దీనికి ఒక క్లారిటీ అనేది మీకైతే వస్తుంది. మరి రీడింగ్లో వెళ్ళే ముందు ఈ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చెక్ చేద్దాం.
ఇవి షఫల్స్ అవుతున్న ఎనర్జీస్ కార్డులో మీ పర్సన్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయని 2 ఎనర్జీస్ కార్డ్స్ తీయడం అయితే జరిగిందండి. ఈ 2 ఎనర్జీస్ కార్డ్స్ కూడా మీ పర్సన్ మనసు సంబంధించి మూన్ ఎనర్జీస్ అండ్ అలానే 5 ఆఫ్ పెంటికల్స్ రావటం అయితే జరిగింది. ఇదేం చెప్తుందంటే ఈరోజు మీ పర్సన్ మనసే కాదండి, లైఫ్ కూడా అస్సలు మంచిగా అయితే లేదు. వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నట్టే ఉన్నారు, కానీ మనసు ఒక చోట తను ఒక చోట ఉన్నట్టు ఉన్నారు. వారిని కదిపినా దుఃఖం వస్తుంది, మాట్లాడినా బాధ, మనసులో ఉన్న బాధని షేర్ చేసుకోవడానికి కూడా వారు ఇష్టపడటం లేదండి. వారికి సంబంధించిన వారితో గురించి ఆలోచిస్తున్నారు అండ్ వారి మనసులో ఉన్న కష్టాలు వారికి కావలసిన వారితోటి అండ్ వారిని అర్థం చేసుకునే వారితోటి షేర్ చేసుకోవాలన్న ఫీలింగ్ అయితే ఈ పర్సన్కి ఉంది. ఈ పర్సన్ ఈరోజు Full Moon ఎనర్జీస్కి అయితే అటాక్ అయ్యారు. అంటే ఈ మూన్ ఎనర్జీస్లో మీ పర్సన్ ఒంటరిగా ఉండాలనుకోవటం అండ్ ఎవరిని నమ్మలేకపోవటం అండ్ లేని వారి గురించి బాధపడడం, ఇలా ఈ పర్సన్ వారికి తెలియకుండానే ఒక ఎమోషన్ అనేది కనిపిస్తున్నాయి. మీకు కూడా అనిపించవచ్చు ఈరోజు లో ఎనర్జీస్గా అనిపించడం, బోర్గా ఫీల్ అవ్వటం, ఎవరితో మాట్లాడడం ఇంట్రెస్ట్ లేకపోవటం, సమ్ ఏంటో ప్రతిదానికి చికాకు చిరాకుగా అనిపించడం, మనీ విషయంలోని ప్రాబ్లమ్సే అండ్ లైఫ్లో కూడా చాలా డిస్టర్బెన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఒక పర్సన్ కష్టం చెప్పుకోవటానికి చెప్పకుండానే అర్థం చేసుకునే వాళ్ళు ఉండాలి కదా. సో ఈ పర్సన్ లైఫ్లో చెప్పుకోకుండా అర్థం చేసుకునే వాళ్ళు ప్రజెంట్ అయితే లేరండి. ఇప్పుడు ఆలోచించేది ఏంటంటే వాళ్ళ మనసుతో అయితే ఆలోచిస్తున్నారు, వారి లైఫ్లో ఎవరినైతే దూరం చేసుకున్నారు, ఎవరినైతే అవమానించారో, ఎవరినైతే కాదనుకుని వచ్చేసారో, ఇప్పుడు మరి ఆ పర్సన్ గురించే ఈరోజు కనెక్ట్ అయ్యారు. వారు ఎవరో కాదు, అది మీరే. ఇప్పుడు మీ పర్సన్ మీరు లేని లైఫ్కి ఎలా ఉంటుందో ఇప్పుడు అనిపిస్తుందండి. దీని విలువ అయితే తెలుస్తుంది. మీరుంటే ఈరోజు ఈ ప్రాబ్లం వచ్చేది కాదు అండ్ ఈ ప్రాబ్లం వస్తే మీరు ఇలా తప్పించుకునేవారైతే కాదు. వీళ్ళ మనసును అర్థం చేసుకుని అండ్ వీరు చెప్పకుండానే వీళ్ళ ప్రతిదీ మీరు షేర్ చేసుకుని వాళ్ళకి ఈ టైంలో కేరింగ్ ఇవ్వచ్చు, ఎఫెక్షన్ చూపించవచ్చు, లవ్ ఇవ్వచ్చు, ఇలా మీరైతే ఉండొచ్చు. మరి ఈ 2 ఎనర్జీస్ కార్డ్స్ కూడా క్లారిఫికేషన్ ఎనర్జీస్ అయితే చూద్దాం. మరి ఈ పర్సన్ నిజంగా ఇలానే ఉన్నారంటే మొత్తం ఈ ఎనర్జీస్ అన్నీ ఓపెన్ చేసేసాక రీడింగ్ అయితే ఇస్తాను. And king of cups energy clarification judgement and first one energies card ఏమంటుంది? 5 of pentacles and death card and 9 of swords energy and 5 of wands and swords energy. ఈ ఎనర్జీస్ ఎలా కనిపిస్తున్నాయి కదా. ఇప్పుడు ఈ పర్సన్ సిచ్యువేషన్ ఏంటి అంటే ముభావంగా ఉంటున్నారండి. ఏడుపు ఒకటే తక్కువ వీళ్ళకి, సారీ, అర్థం కావట్లేదు, లైఫ్ అనేది అర్థం కావట్లేదు. వీళ్ళ పరిస్థితి ఏంటి, అసలు వీళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది, ఒక లేజీ ఫీలింగ్, భయం, బాధ, దుఃఖం, చిరాకు, చికాకు అండ్ ప్రతిదీ వీళ్ళకి ఏదో సమ్ ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్, అసలు వీరి లైఫ్ మీద, వీరి లైఫ్కి వీరి మీద వీరికే జడ్జ్ చేసుకోవటం, అసలు ఎంతవరకు ఇలా ఉండటం కరెక్టు, అసలు వీరి లైఫ్ ఎక్కడికి తీసుకెళ్తున్నారు, ఈ లైఫ్ ఏమైపోతుంది, అసలు ఏంటి అని ఈరోజు క్వశ్చన్ మార్క్ రావటం అయితే జరిగింది. మరి ఫైనల్గా ఇక్కడ పేజ్ ఆఫ్ సోర్స్ ఎనర్జీ కనిపించింది కదా, అది స్పై ఎనర్జీస్ కార్డ్ అండి. ఇప్పుడు మూన్ ఎనర్జీస్కి స్పై ఎనర్జీస్కి మీరు ఇక్కడ క్లారిటీగా చూద్దాం. అంటే ఈ పర్సన్ మానసికంగా బాధపడుతున్నారు, ఆ బాధని షేర్ చేసుకోవడానికి ఒక పర్సన్ అయితే కావాలి. సో ఇప్పుడు మీరు వారికి మైండ్కి కనెక్ట్ అయ్యి చాలా గుర్తొస్తున్నారండి. వాళ్ళకి ఏడుపు, బాధ, చిరాకు, చికాకు, కోపం అన్నీ ఉన్నాయి, కానీ ముభావంగా ఉండటం కూడా కనిపిస్తుంది. వాళ్ళు ఎవరితో మాట్లాడడానికి అయితే ఇంట్రెస్ట్ అయితే లేదండి. అలా కామ్గా ఉంటున్నారు, కానీ లోపలైతే అల్లకల్లోలంగా ఉంది. అది మనసైనా సరే, మైండ్ అయినా సరే, సంథింగ్ వాళ్ళకి ఏదో జరుగుతుంది అన్న ఫీలింగ్ అయితే కనిపిస్తుందండి. ఒక భయం ఉంది, ఒక లేజీ ఫీలింగ్ ఉంది, స్లీప్లెస్ నైట్స్ కనిపిస్తున్నాయి, దుఃఖం ఉంది, లైఫ్ తనకు తనే స్పాయిల్ చేసుకుంటున్న ఫీలింగ్ అయితే కనిపిస్తుంది. ఈరోజు ఈ పర్సన్ చాలా బాధపడుతున్నారు. మీకు అనిపించవచ్చండి ఈ ఎనర్జీస్లో ఏంటో మిస్ అవుతున్నట్టు, మీ గురించి ఎవరో ఆలోచిస్తున్నట్టు, ఏడుస్తున్నట్టు, బాధపడుతున్నట్టు, మనసు భారంగా, మీకు తెలియకుండా కళ్ళలో నీరు రావటం, మీకు కూడా ఎవరితో మాట్లాడాలని ఇంట్రెస్ట్ లేకపోవటం, ఇలా మీకు ఫీలింగ్ అనేది ఉంటుంది. అలానే మీకు ఎక్కువ నిద్రపోవాలనిపించటం, హెల్త్ కూడా లైట్గా డిస్టర్బ్ అవ్వటం, హెడేక్ రావటం, అండ్ ఇంకా కోపం, చిరాకు, అసలు రీజన్ లేకుండానే కోపం చిరాకు రావటం, ఇవన్నీ మీ పర్సన్ ఎనర్జీ. ఈ పర్సన్ మానసికంగా బాధపడుతున్నారండి. మూన్ ఎనర్జీస్ మీ మీద పడుతున్నాయి, మీ పర్సన్ మీద పడుతున్నాయి. అంటే ఈ పర్సన్ ఎనర్జీస్ మీరు కనెక్ట్ అవ్వటం వల్ల మీ మనసులో ఎప్పుడూ ఉంటారండి. మరి ఈ మనసులో ఉన్నవారు మానసికంగా బాధపడుతున్నారు కాబట్టి ఈ ఎనర్జీస్ మీరు తీసుకోగలుగుతున్నారు. ఈ పర్సన్ ఈరోజు క్వశ్చన్ మార్క్ తోటి ఉంటున్నారండి. అసలు వారి లైఫ్లో ఎలా ఉన్నారు, ఎలా ఉంటున్నారు, అసలు ఎలా ఉండాలనుకున్నారు, ఎలా ఉంటున్నారు, అసలు ఏం కోల్పోయారు, వీరిని ఎవరు దూరం చేసుకున్నారు, ఇలా ప్రతిదీ క్వశ్చన్ మార్క్తో అయితే ఉంటున్నారు. మరి ఈ పర్సన్కి మీకు ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉండాలి అంటే రూన్స్ ఎనర్జీస్లో అయితే చూద్దామండి. మరి ఈ పర్సన్ సిచ్యువేషన్ అయితే ఈ విధంగా ఉంది. మరి ఈ పర్సన్ మీకు కనెక్ట్ అవ్వాలి అంటే ఈ పర్సన్ ఇంకా మీతోటి ఉండి ఇంకెవరిని పట్టించుకోకుండా మీరే లోకమయ్యి అండ్ మీరే జీవితం కింద బ్రతకాలి అంటే మీరు మంచివారండి. మీలాంటి వారు దొరకాలంటే చాలా రేర్. కానీ ఈ పర్సన్కి మీ విలువ తెలియకుండా మిమ్మల్ని బాధ పెట్టడం అండ్ ఇప్పుడు ఈ రోజున్న రోజు బాధపడుతున్నారు. ఇక్కడ రూన్ ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయి కదా. అంటే ఈ పర్సన్ తోటి మీకు ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉండేలాగా ఈ ఎనర్జీస్ తీయటం అయితే జరిగింది. ఇక్కడ వచ్చి కెనాస్ అండ్ పెరిత్రో and Berkana and Ehwaz and Tiwaz and Gebo and Ansuz and Jera, ఇలా ఎనర్జీస్ అయితే వచ్చాయి. ఇది ఒక్కొక్కటి ఏంటంటే ఒక్కొక్క మీనింగ్ అనేది ఉంటుంది. పెద్ద డీప్గా ఏమీ వెళ్ళండి, మీకు ఇక్కడ ఒక క్లారిటీ అన్నది వస్తుంది. దీన్ని ఈ ఎనర్జీస్ ఈ విధంగా వచ్చాయి కదా. ఇప్పటి వరకు ఈ పర్సన్ మీరు అవసరం లేదండి, అసలు మీరంటేనే ఇష్టపడిన వాళ్ళు, మీకు దూరంగా ఉంటే బాగుంటారనుకున్న వాళ్ళు, ఈ రోజు అన్న వాళ్ళు బాధపడుతున్నారు. మళ్ళీ ఈ పర్సన్ మిమ్మల్ని అర్థం చేసుకుని మీతో ఉండటానికి, మీతో ఒక స్ట్రాంగ్ బాండింగ్ కనెక్ట్ అవ్వడానికి ఈ ఎనర్జీస్ ఇలా వచ్చాయి. ఆఖరికి ఈ జెరా అన్నది ఒక జస్టిస్ ఎనర్జీస్ కార్డ్ అండి, గీబో అన్నది రీనన్ కార్డ్ అనమాట. అంటే ఈ పర్సన్ ఎలా ఉండేవారో, ఎలా ఉంటున్నారో అండ్ మీతో ఎలా ఉండబోతున్నారో ఈ ఎనర్జీస్ అన్నది ప్రశ్నతో తీయడం అయితే జరిగింది. ఇలా మొత్తం 8 కార్డ్స్ అయితే తీసాను కదా. ఈ 8 కార్డ్స్ కూడా ఒక్కొక్క అర్థమైతే ఉంటుంది. మీకు ఒక క్లారిఫికేషన్గా మళ్ళీ టారో ఎనర్జీస్లో చెక్ చేద్దాం. ఓకే, ఇప్పుడు ఈ తీసాం కదా, దీనికి ఎక్స్ప్లెనేషన్ అయితే ఇస్తానండి. అంటే ఇప్పుడు ఈ ఎనర్జీస్కి మనం సైగల్ ఎనర్జీస్ అయితే గీయటం అయితే జరుగుతుంది. ఈ సైగల్ ఎనర్జీ అనేది గీసినాక మీకు ఇక్కడ ఇది వర్క్ అవుతుందో లేదో దీనికి సంబంధించి ఎనర్జీస్, టారో ఎనర్జీస్ చూద్దాం. అండ్ ఫైనల్గా మీరు గీసిన ఎనర్జీస్కి మీరు 1, 2, 3 ఇలా 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంటాయి లాస్ట్లో. మరి 1 ఎంచుకుంటారా, 2 ఎంచుకుంటారా, 3 ఎంచుకుంటారా? ఈ మూడిట్లో ఏదైతే మీరు ఎంచుకుంటారో ఇక్కడ మీ పర్సన్ మీ విషయంలో యాక్షన్ అన్నది ఈ విధంగా ఉండబోతుందని కూడా చూసుకోవచ్చు. మరి రూన్స్ ఎనర్జీస్ ఎలా గీయాలో చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి రూన్కి కనెక్ట్ చేసి సిగల్ ఎనర్జీస్ రావటం అయితే జరిగిందండి. మీరు ఇక్కడ క్యాలిక్యులేషన్స్ అనేవి అసలు గీనవసరం లేదు. ఇక్కడ ఏంటంటే ఎనర్జీస్ పరంగా అసలు ఏంటి, ఇది ఎంతవరకు వర్క్ అవుతుంది, అసలు ఏ ఎనర్జీస్ రావటం అయితే జరిగింది, దీనికి సంబంధించి మీకు ఇక్కడ డీప్గా తీసి చూపించడం అనమాట, ప్రాక్టికల్గా చేసి చూపించడం. మీరు సెగల్ ఎనర్జీ అన్నదే గీయండి. ఇది వచ్చేసి టైమ్లెస్ అండ్ ఇంకా మీ ఇష్టం, ఎంతసేపు అయినా గీయచ్చు. ఆ పేపరు కాల్చడాలు పాడేయడాలు ఏం అవసరం లేదు, గీసేసి వదిలేయండి, అలా ఉంచండి అంతే. చూసారు కదా, మొత్తం ఇలా గీసినప్పుడు ఇక్కడ క్యాలిక్యులేషన్ చేస్తే 369 ఎనర్జీ రావటం అయితే జరిగింది. ఇప్పుడు చూడండి, ఇది ఎంతవరకు కరెక్ట్. ఈ పర్సన్ తోటి మీకు ఒక స్ట్రాంగ్ బాండింగ్ ఉండబోతుంది. అండ్ ఈ పర్సన్ ఇంకా మీ లైఫ్లో కనెక్ట్ అయితే ఇంకా పక్క చూపులు చూడడం కానీ మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం కానీ ఇవేమీ జరగదు. మీరే లోకం, మీరే జీవితం అన్నట్టు బ్రతుకుతారండి. ఇక్కడ ఏంటంటే మీరు వీరికి రైట్ పర్సన్ అయి ఉండాలి, అప్పుడే ఎనర్జీస్ అనేది వర్క్ అవుతుంది. మన ఇక్కడ ఈ ఎనర్జీస్ అనేది క్యాల్కులేషన్ చేస్తే 369 ఎనర్జీస్ అయితే ఏంజల్స్ నెంబర్స్ అయితే రావటం అయితే జరిగింది.
ఇప్పుడు చూసారు కదా, మీకు ఇక్కడ రాసుల పరంగా కూడా చెక్ చేశానండి. రాసుల పరంగా కూడా కాంబినేషన్స్ ప్రకారంగా చూసుకోవచ్చు, లేదంటే ఇక్కడ వచ్చిన రాసులు మీరైనా కావచ్చు, మీ పర్సన్ అయినా కావచ్చు. మరి ఎవరికి ఎనర్జీస్ బాగా ఫాస్ట్గా వర్క్ అవుతున్నాయో, మీరు ఇప్పుడు 3 years నుండి separation situation, long distance relationship and breakup situation కూడా ఉన్న వాళ్ళకి 3 years కానీ 3 months కానీ 6 years కానీ 6 months కానీ 9 years కానీ 9 months కానీ ఎవరైతే ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారో వాళ్ళకైతే ఈ ఎనర్జీ అనేది వర్క్ అవుతుందండి. మీరు ఈ సిగల్ ఎనర్జీ అనేది డ్రా చేస్తే మీకు రిజల్ట్ అనేది వస్తుంది. మరి రాశుల ప్రకారంగా ఎవరికి ఈ సిచ్యువేషన్ నుండి ఈ సెగల్ ఎనర్జీ ఎక్కువ ఫాస్ట్గా వర్క్ అయ్యే రాసులు ఏంటంటే, అంటే ఇప్పుడు మీ పర్సన్ మీకు స్ట్రాంగ్ బాండింగ్గా కనెక్ట్ అవ్వటం అనమాట. మీరైనా కావచ్చు, మీ పర్సన్ రాసైనా కావచ్చు, చెక్ చేసుకోండి. ధనస్సు, మీన, ఓకే, మిథున, తుల, కర్కాటక అండ్ తుల, మిథున, ఈ కాంబినేషన్స్లో మీరు కానీ మీ పర్సన్ కానీ ఉన్నారేమో చెక్ చేసుకోండి. అండ్ సపరేట్ సపరేట్గా చూస్తే మీ రాసైనా ఉండాలి, మీ పర్సన్ రాసైనా ఉండాలి. అందులో ధనస్సు, మీన, మిథున, తుల, కర్కాటక ఉన్నాయి. ఓకే, ఈ రాసులు అయితే వచ్చాయి. అండ్ గ్రహాలు చెక్ చేస్తే సాటర్న్ శని వచ్చిందండి. అండ్ ఎర్త్ సైన్ ఒకటి కూడా వచ్చింది. అండ్ మేర్కురీ అంటే బుధుడు స్థానం కూడా వచ్చింది. ఇప్పుడు ఇదొక కర్మ బంధం అనమాట. ఇప్పుడు మీ పర్సన్ తోటి ఒక కర్మ లైఫ్ అనేది ఉంది. ఈ కర్మ లైఫ్ అనేది ఇప్పుడు ఈ పర్సన్ తోటి ఇంకా రుణం ఉందా, మళ్ళీ ఈ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చే అవకాశం ఉందా, మళ్ళీ ఈ పర్సన్ తోటి మీరు జీవితం చూస్తారంటే ఈ ఎనర్జీసే మీకు కనెక్ట్ అయ్యి ఈ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చేలాగా. ఇప్పుడు మళ్ళీ ఈ ఉన్నాయి కదా రూన్స్ ఎనర్జీస్ ఉన్నాయి కదా, మళ్ళీ దీన్ని లెటర్స్లో మారిస్తే CFI అని వచ్చింది. అండ్ 8 అన్నది హార్మనీ, అంటే రీనన్ కావచ్చు, ఒక పెళ్ళి కావచ్చు, హ్యాపీ ఫ్యామిలీ కావచ్చు, హెల్తీ రిలేషన్షిప్ అనేది కావచ్చు. ఈ 8 ఎలా వచ్చింది అంటే ఈ 3 6 9కి ఈ 2 క్యాలిక్యులేషన్స్ చేస్తే 17 అన్నది వచ్చింది. ఇక్కడ మీకు అర్థమవుతుంది కదండి, చెక్ చేసుకుంటే అర్థమవుతుంది. ఇది 8 సాటర్న్ అనేది వచ్చింది. మరి ఈ CFI గురించి చెప్పాలంటే C వచ్చేసి కమ్యూనికేషన్ అండి, అండ్ F వచ్చి ఫ్యామిలీ, అండ్ I వచ్చేసి ఇప్పుడు ఈ పర్సన్ మీకు లవ్ you చెప్పచ్చు, మిస్ you చెప్పచ్చు, అండ్ క్షమాపణ చెప్పచ్చు. ఆ పర్సన్ మిమ్మల్ని ఇంకా మీరే వారి లోకం, ఈ పర్సన్ మీకే సొంతం అనే మాట వరకు రావటం అయితే జరుగుతుంది. ఈ పర్సన్ మీకు క్షమాపణ చెప్పి మీరు వారిని యాక్సెప్ట్ చేయాలి అన్న మాట అయితే ఈ ఐ కింద అనేది వస్తుంది. ఓకే, క్యాలిక్యులేషన్ చేస్తే గ్రహాలు అయితే ఇవి వచ్చినాయండి, శని అండ్ బుధ. అండ్ లెటర్స్ పరంగా కమ్యూనికేషన్ వచ్చింది, ఫ్యామిలీ వచ్చింది. అండ్ ఈ పర్సన్ తోటి మీకు ఇక్కడ హ్యాపీ రూన్ అనేది కనిపిస్తుంది. స్క్రీన్ షాట్ చేసుకుని ఇది రూన్ ఎనర్జీస్ అనేది గీయండి, మీకు ఇక్కడ వర్క్ అయితే అవుతుంది. ఓకే, ఇది 9 days కంటిన్యూస్గా గీయండి. 9 days 9 times గీస్తే మీరు ఇలాగా ఎన్ని రోజులు గీస్తారు? ఒక 21 డేస్. ఓకే, అంటే 3 9 ఎంత? 21. అంటే 21 రోజుల వరకు గీయండి, రోజుకి 9 సార్లు. ఓకే, ఆ 9 సార్లు 9 సార్లు గీయచ్చు, 21 రోజుల వరకు కూడా గీయచ్చండి. మీ ఓపిక అన్నమాట. గీసేదాన్ని బట్టి మీ ఎనర్జీస్ ఇక్కడ సూట్ అవ్వాలి అండ్ మీరు వీటికి కనెక్ట్ అవ్వాలి. ఇది సరదాగా గీయండి, సీరియస్గా కాకుండా సరదాగా గీయండి. రిజల్ట్ అనేది చూస్తారు. మీలో ఇప్పుడు గీసిన దాంట్లో 40% అయినా కావచ్చు, 50% అయినా కావచ్చు, దీనికి సంబంధించి రిజల్ట్ అనేది వస్తుంది. అర్థమైంది కదా? నా వరకు నేనెంతవరకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలో ఇచ్చానండి. ప్రతిదీ పట్టి పట్టి చూస్తే మీకేమీ అర్థం కాదు. మీకు ఇక్కడ ఏం చెప్పానో అదే వినండి, మీకు ఏం సెగల్ ఎనర్జీ ఇచ్చానో అదే గీయండి. అది కూడా డైలీ 9 సార్లు. అండ్ కొంతమంది కొన్ని అడ్డంకులు వస్తాయి కదా, సో 9 సార్లు గీసిన వాళ్ళు ఉండొచ్చు, 21 రోజులు గీసిన వాళ్ళు ఉండొచ్చు, మీ ఇష్టం అండి. ఇది ఒక టైమ్లెస్ అనమాట, కౌంట్లెస్, మీ ఇంట్రెస్ట్ బట్టి గీయచ్చు. రిజల్ట్ అనేది ఉంటుంది, పర్సంటేజ్లో కూడా ఉంటుందండి. రాశుల ప్రకారంగా చూసుకుంటే ఈ ఎనర్జీస్ అయితే వచ్చాయి. మరి ఇందులో మీ రాశి కానీ మీ పర్సన్ రాశి కానీ ఉంటే మీకు ఇక్కడ 3 సంవత్సరాల నుంచి 3 నెలలు కానీ, లేదంటే 6 సంవత్సరాల 6 నెలలు కానీ, అండ్ 9 సంవత్సరాల నుంచి 9 నెలలు కానీ విడిపోయిన వాళ్ళు ఉంటే ఈ పర్సన్ మళ్ళీ మీతో స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనిపిస్తుంది. ఈ పర్సన్ మీరే జీవితం అవుతారండి. జస్టిస్ అనేది మీకే ఉండబోతుంది. ఓకే, ఇది ఇక్కడ వచ్చిన ఎనర్జీస్. అండ్ ఇదేంటంటే Full Moon ఎనర్జీస్లో తీయడం అయితే జరిగిందండి. మీకు ఇక్కడ వర్క్ అవుతుంది. ఈ 10:30 లోపు గీయండి. ఇప్పుడు ఈ రీడింగ్ అనేది టైమ్లెస్ అయినా మీరు గీయచ్చు, వర్క్ అవుతుంది. కానీ ఇది బౌద్ధ పౌర్ణమి కదా, దీనికి ఒక క్యాల్కులేషన్స్ కూడా ఉంటాయి. ఈరోజు గీసిన వాళ్ళకి ఒక ఎనర్జీ వస్తుంది. అంటే ఇది జరగదని కాదు, ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది యాక్టివేట్ అవుతుందన్నమాట. సో మరి సిస్టమ్ కార్డ్స్తో చేశారంటే ఇప్పుడు ఒరిజినల్ కార్డ్స్ తోటి చేసే టైం అయితే కాదండి. మీకు ఇక్కడ రీడింగ్ అయితే ఇవ్వాలి, అది కూడా యాక్యురేట్ రీడింగ్ ఇవ్వాలి. నా వరకు నా ప్రయత్నంతో ఇస్తున్న రీడింగ్ నేను యాక్యురేట్గానే ఇస్తున్నాను, అది కూడా ప్రశ్నలతో తీసే ఇవ్వడం అయితే జరుగుతుంది. మరి ఇక్కడ ఇచ్చిన ఈ రూన్ ఎనర్జీస్కి అండ్ అలానే ఈ సెగల్ ఎనర్జీస్కి ఎంతవరకు వర్క్ అవుతుందో కూడా టారో ఎనర్జీస్లో క్లారిఫికేషన్ తీద్ది. ఇక్కడ క్లారిఫికేషన్ ఎనర్జీస్ కార్డులు అండి, 1 నుంచి 8 వరకు ఎనర్జీస్ అయితే ఉన్నాయి. మన ఇక్కడ రూన్స్ కూడా 8 కార్డ్సే తీసాం. సో ఇక్కడ 8 కార్డ్స్ కూడా 8 టారో ఎనర్జీస్లు అనేది చూద్దాం. మొత్తం అన్నీ రివీల్ చేసేసాక రీడింగ్ స్టార్ట్ చేద్దాం. First one magician, 2 of wands, 2 of cups and 6 of wands and moon And 4 of Cups and 8 of Wands, 2 of Swords. ఈ ఫైనల్గా 2 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ ఏంటంటే మీరు లవర్స్ అయినా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, లైఫ్ అయినా కావచ్చు. ఇప్పుడు మనం లాస్ట్లో 3 కార్డ్స్ అయితే ఉంటాయి కదా, అక్కడ మీకు క్లారిటీ వస్తుందన్నమాట పిక్ చేసుకున్న దాన్ని బట్టి. మరి ఇక్కడ ఎనర్జీస్ కార్డ్స్ వర్క్ అవుతున్నాయి అంటే చూసారా, కమ్యూనికేషన్ వస్తుంది, రీనన్ కనిపిస్తుంది. ఈ పర్సన్ మానసికంగా మీకు కనెక్ట్ అయ్యి పాస్ట్ లైఫ్లో ఎవరినైతే వదిలేశారో ఆ పాస్ట్ పర్సన్ మళ్ళీ కావాలని మీ లైఫ్లోకి రావటం అయితే జరుగుతుంది. ఇది మూన్ ఎనర్జీస్లో తీసే ఎనర్జీస్ కాబట్టి మెజిషియన్ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడ మీరు మేనిఫెస్ట్ చేస్తున్నారు. ఈ మేనిఫెస్ట్ ఎనర్జీస్కి మీకు ఇక్కడ వచ్చే రిజల్ట్స్ అన్నమాట. ఎవరినైతే మీరు కోరుకుంటున్నారో, ఎవరిదైతే జీవితం కావాలనుకున్నారో, ఎవరి కోసమైతే మీరు వెయిట్ చేస్తున్నారో ఈ పర్సన్ తోటి మీకు ఒక స్ట్రాంగ్ బాండింగ్ అనేది కనెక్ట్ అయ్యి రిజల్ట్ అనేది ఈ విధంగా ఉంటుందండి. ఈ పర్సన్ మానసికంగా దగ్గర అవడమే కాదు, ఈ పర్సన్ మనస్ఫూర్తిగా మాట్లాడతారు. అండ్ మాట్లాడేది కూడా వారి నోటంట ఏం ప్రపోజల్ వస్తుందో 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే చూద్దాం. మరి 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే రివీల్ చేస్తానండి. మరి ఒకటి ఎంచుకుంటారా, రెండు ఎంచుకుంటారా, మూడు ఎంచుకుంటారా, పిక్ చేసుకోండి. అంటే ఈ పర్సన్ మీ విషయంలో యాక్షన్ ఏ విధంగా ఉండబోతుంది. మరి ఇక్కడ 2 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అయితే వచ్చింది కదా, దీనికి క్లారిఫికేషన్ అండి. ఈ దీంతో రీడింగ్ అనేది ఎండ్ చేసేయచ్చు. కానీ ఇక్కడ 2 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ క్లారిఫికేషన్ ఏంటి అంటే ఈ పర్సన్ మాటల్లో మీతో ఏం చెప్పాలనుకుంటున్నారో ఆ ఎనర్జీస్ అయితే తీస్తున్నాను. పిక్ చేసుకోండి 3 ఎనర్జీస్ కార్డ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇవండి 1, 2, 3 పిక్ చేసుకున్నారు కదా. మరి మొత్తం ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ కూడా ఓపెన్ చేసేస్తున్నాను. మొదటి ఎనర్జీస్ కార్డ్లో ఏముంది, రెండవ ఎనర్జీస్ కార్డ్లో ఏముంది, మూడో ఎనర్జీస్ కార్డ్లో ఏముంది, మరి మీరు దేనికి కనెక్ట్ అయ్యారో చూసుకుందాం. First energies card lovers card వచ్చింది. Second one energies card 10 of Pentacles వచ్చినాయి. మూడో energies card and 3 of Swords energy వచ్చింది. భయపడకండి, 3 ఆఫ్ సోర్డ్స్ ఎనర్జీ అంటే మీతో ఇంకా శాశ్వతంగా రిలేషన్ బ్రేక్ అవ్వడం కాదు. సో ఫస్ట్ ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే లవర్స్ అండి, హ్యాపీ రీన్ అనమాట. విడిపోయిన లవర్స్ మళ్ళీ రీనన్ అయితే ఉంటుంది. సోల్ఫుల్లీ కనెక్ట్ అవుతారు అండ్ సోల్మేట్ కనెక్షన్ అయితే కనిపిస్తుంది. ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుండి మీ పర్సన్ బయటపడి మళ్ళీ మీ లైఫ్లోకి రావటం, మళ్ళీ లవ్ బాండింగ్ స్ట్రాంగ్ అవ్వటం అయితే జరుగుతుంది. మరి నెక్స్ట్ వన్ రెండవ ఎనర్జీస్ కార్డ్, ఈ పర్సన్ తోటి ఫ్యామిలీ అయితే చూడబోతున్నారండి. అంటే మీరు ఒక ఫ్యామిలీ మెంబర్గా జాయిన్ అవ్వబోతున్నారు, మీరే జీవితం అవుతున్నారు. అండ్ మిమ్మల్ని కాదనుకున్న వాళ్ళు మళ్ళీ మిమ్మల్ని వెతుక్కుంటూ రావటం. అండ్ ఇక్కడ ఒక ఫ్యామిలీగా మిమ్మల్ని చూస్తున్నారనమాట. ఇక్కడ ఒక ఫ్యామిలీ అండి, వైఫ్ అండ్ హస్బెండే కాకుండా చాలామంది ఇక్కడ మంచి బాండింగ్తో ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి కూడా ఎనర్జీస్ అనేది తీసుకోవచ్చు, రిజల్ట్ అవుతుంది అండ్ ఎనర్జీస్ అయితే వర్క్ అవుతుంది. 3 ఎనర్జీస్ కార్డ్స్ అంటారా, ఈ పర్సన్కి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్తో పాటు మనసులో మీకు సారీ ఫీలింగ్ అనేది కనిపిస్తుందండి. మీకు ఈ పర్సన్ సారీ చెప్పి మీతో న్యూ బిగినింగ్ చేయాలన్నది ఈ పర్సన్ ఆలోచన అనమాట. మనస్ఫూర్తిగా ఈ పర్సన్ మీరు యాక్సెప్ట్ చేయాలని అండ్ వారు మీకు సారీ చెప్తారని అండ్ వారు చేసిన తప్పుకి మీరు క్షమాపణ తీసుకుంటారని, అంటే క్షమాపణ వాళ్ళైతే క్షమాపణ చెప్తారు, మీరు యాక్సెప్ట్ చేస్తారని వారైతే ఫీల్ అవుతున్నారు. మీకు సారీ చెప్తారంటండి. మళ్ళీ మీతో రిలేషన్ బ్రేక్ చేసుకున్న వాళ్ళే మళ్ళీ మీతో న్యూ బిగినింగ్ అయితే చేయాలనుకుంటున్నారంట. ఫస్ట్ వన్ ఎనర్జీస్ కార్డ్ రీయూనియన్ అయితే కనిపిస్తుంది, కమ్యూనికేషన్ అయితే వస్తుందండి. రెండో ఎనర్జీస్ కార్డు కూడా కమ్యూనికేషన్ అండ్ ఫ్యామిలీ కనిపిస్తుంది. మూడో ఎనర్జీస్ కార్డు చెప్పాను కదా, I letter వచ్చింది కదా, అంటే ఈ పర్సన్ నుండి మీరు ఎక్స్పెక్ట్ చేసేది లవ్ you కావచ్చు, సారీ కావచ్చు, మిస్ you కావచ్చు, ఏదైనా కావచ్చు. అంటే ఈ పర్సన్ రిగ్రెట్ ఫీల్ అనేది కనిపిస్తుంది. వీరైతే మీకు క్షమాపణ చెప్తారు అండ్ వారి క్షమాపణ కోరాక మీరు యాక్సెప్ట్ చేస్తారు, రిజెక్ట్ చేస్తారు, అది మీ ఇష్టం. మరి ఈరోజు ఎనర్జీస్ అయితే ఇలా రావటం అయితే జరిగిందండి. ఎనర్జీస్ బట్టి రీడింగ్ అయితే ఇచ్చాను. రీడింగ్ నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. మేబీ నేను ఇక్కడ ఒరిజినల్ కార్డ్స్ వచ్చేసి నెక్స్ట్ మండే స్టార్ట్ అవుతుంది. Live readings and personal readings and original cards readings అయితే స్టార్ట్ అవుతాయండి. అప్పటి వరకు మీకు ఇక్కడ ఇలాగే సాగిస్తూ ఉంటాను సిస్టమ్ కార్డ్స్ తోటి. ప్రతిరోజు ఏదో కొంచెం డిఫరెంట్ కంటెంట్ అయితే ట్రై చేస్తానండి. ఈరోజు Full Moon ఎనర్జీస్లో మీకు ఈరోజు సేగల్ ఎనర్జీస్ ఇవ్వడం అయితే జరిగింది. ఇదండి ఈరోజు రీడింగ్. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ చేయండి. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Once again thank you so much, thank you to all. Bye అండి.